Welcome to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. AP ఉద్యోగులు మరియు పెన్షన్లకు గుడ్ న్యూస్. మరో 4 రోజుల్లో పెరగనున్న జీతాలు మరియు పెన్షన్లు. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మన వీడియో మరికొంతమంది మిత్రులు చేరడానికైతే అవకాశం ఉంటుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకి సూపర్ గుడ్ న్యూస్. మరో 4 రోజుల్లో పెరగనున్న జీతాలు మరియు పెన్షన్లు. ఏపీ పెన్షనర్లకు జీవో నెంబర్ 29 ద్వారా 1-1-2023 నాటి డిఆర్ 3.64%గా ఇవ్వబడింది. దీనిని ఆల్రెడీ ఏప్రిల్ నెల నుండి ఉద్యోగులు మరియు పెన్షన్లు అయితే తీసుకోవడం జరిగింది. అయితే దీని తాలూకు అరియర్స్ 1-1-2023 నుంచి 31-3-2024 వరకు అనగా 15 నెలల కాలానికి చెల్లించబడతాయి. ఉదాహరణకు బేసిక్ పే 30,000 రూపాయలు ఉండేటువంటి ఉద్యోగికి లేదా పెన్షన్ చూసినట్లయితే 3.64 చొప్పున వారికి నెలకి 1,592 రూపాయలు అయితే పెరుగుతుంది. మొత్తం 15 నెలలు కాబట్టి 15 ఇంటూ 1,592 అనగా 16,380 రూపాయలు అయితే పెరుగుతుంది. ఈ మొత్తాన్ని 3 సమాన వాయిదాల్లో అనగా ఆగస్టు 2024, నవంబర్ 2024, ఫిబ్రవరి 2025లలో ఒక్కొక్క వాయిదాకి 5,460 రూపాయల చొప్పున చెల్లిస్తారు. ఇక జీవో నెంబర్ 31 ద్వారా 1-7-2023 నాటి డిఆర్ 3.64%గా ఇవ్వబడింది. అయితే దీని తాలూకు అరియర్స్ 1-7-2023 నుంచి 36-2024 వరకు అనగా 12 నెలల కాలానికి చెల్లించబడతాయి. ఉదాహరణకు బేసిక్ పే అదే 30,000 రూపాయలు ఉన్నటువంటి ఉద్యోగి లేదా పెన్షన్ చూసినట్లయితే వారికి నెలకి 1,092 రూపాయలు పెరుగుతుంది. మొత్తం మనకి 12 నెలల కాలం కాబట్టి 12 ఇంటూ 1,592 అంటే 13,104 రూపాయలు పెరుగుతుంది. ఈ మొత్తాన్ని 3 సమాన వాయిదాల్లో అనగా సెప్టెంబర్ 2024, డిసెంబర్ 2024, మార్చి 2025లలో ఒక్కొక్క వాయిదాకి 4,368 రూపాయలు చొప్పున చెల్లిస్తారు. ఏది ఏమైనప్పటికీ దీనికి సంబంధించినటువంటి క్యాష్ని మాత్రము మరో 4 రోజుల్లో అనగా జూలై 2024 జీతం మరియు పెన్షన్తో అయితే చెల్లించబడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching my videos.